రెండు అంతే. సో అక్కడి నుండి ఈడ చూడొచ్చు పన్నెండు ఫీట్లు సాలుకు సాలు మునగ విత్తనాలు. అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు ఫీట్లు. ఇందులో మూడు వరుసలు వాళ్ళు పత్తి పెడుతురు. ఇలా సో ఇలా మేము కేవలం విత్తనాల ద్వారానే ఒక్కొక్క చోట రెండు రెండు పెట్టాం, ఒక్కొక్క చోట మూడు పెట్టాం. ఇక్కడ మునగసాలు మునగసాలు మధ్యలో ఒక మూడు వరుసలు పత్తి వేసాం. సో ఫ్రెండ్స్, ఈరోజు రాజ్ కుమార్ అనే బ్రదర్ దగ్గర, సో మనోడు మునగ సాగు చేస్తుండు. సో అతని దగ్గర మునగ విత్తనాలు కొనుక్కున్నా. నేను ఒక ఐదు ఎకరాల్లో మునగ సాగు చేయాలని విత్తనాలు కొనుక్కోవడానికి వచ్చా. చూడొచ్చు, ఇవన్నీ మునగ విత్తనాలు. సో ఒక హాఫ్ కేజీ ఎకరానికి సరిపోద్దా బ్రదర్?
హాఫ్ కేజీ ఎకరానికి సరిపోతుంది.
ఎకరానికి సరిపోద్ది. సో మనం రెండున్నర కేజీలు మనకు సరిపోతాయి ఐదు ఎకరాలకు.
ఎకరానికి హాఫ్ కేజీ.
కానీ సేఫ్ సైడ్ అని ఇంకొక మూడు కేజీలు తీసుకుంటున్నా, పోయిన చోట పెట్టుకోవాలని. సో తీసుకోవడానికి వచ్చా, ఈ బ్రదర్ ఇస్తుండు. మీకు మునగ విత్తనాలు ఇంకెవరికైనా కావాలనుకుంటే మీరు ఈ బ్రదర్ని సంప్రదించవచ్చు. బ్రదర్, మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ వచ్చేసి నా నెంబర్ వచ్చేసి double nine four nine one nine five seven six eight Raj Kumar,
Okay. So మీరు మునగ విత్తనాలు ఎవరికైనా కావాలంటే కేసముద్రం P K M, ఇవి P K M one variety.
P K M one seed one.
So Kesamudram సిటీలో, మండలం కదా ఇది, కేసముద్రం సిటీలోనే మనోడు అమీనాపురం అనే విలేజ్లో ఉంటుండు.
అవును, మండలం.
ఇక్కడికి వచ్చి మనోడిని సంప్రదించవచ్చు. కాంటాక్ట్ నెంబర్.
విలేజ్ వచ్చేసి నారాయణపురం, ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే, ప్రస్తుతం మేము వారి ఇంట్లో ఉన్నాం.
అక్కడ ఉండడం ఇక్కడ.
సో అది సో విత్తనాలు కావాల్సిన వారు ఈ బ్రదర్ని సంప్రదించండి.
ఓకే ఓకే.
ఓకే, ఇటు చూడండి ఒకసారి. ఫింగర్తో టచ్ చేసి దగ్గర.
వీటిని రోజు రాత్రి మొత్తం నానబెట్టుకొని తెల్లారి వీటిని తీసి బస్తాలు వేసుకొని తీసుకుపోయి మనం నాటుకోవాలి. సో అప్పుడు ఏమైందంటే ఆల్రెడీ విత్తనం నాని ఉంది కాబట్టి తొందర మొలకొస్తుంది, అంతే. ఎంబ్రియో అనేది యాక్టివేట్ అవుద్ది, అంతే. నేను మీ Ramagiri rammurthy. సో ఈరోజు నేను మా శ్రీరామగిరి మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి మా గ్రామంలో ఉన్నా. సో ఇక్కడ మా చిలకాడ మా సొంత భూమితో పాటు మా సొంత అన్నది, మా చిన్నాన్న కొడుకులు, పెదనాన్న కొడుకులు, మా అన్నలందరి చిలకలు ఒక సుమారు నాలుగు ఎకరాల వరకు కౌలు తీసుకొని చూపేవాడిని. సో మొత్తం జేసీబీతో అందులో ఒక కొంత భూమి అయితే నలభై యాభై సంవత్సరాల నుంచి సాగులో లేదు. ఈ ఇటు ఇజ్జుపి ఇది ఈ ఈ తాడి చెట్టు ఇక్కడ ఉన్న భూమి అయితే కొంత ఈ మామిడి చెట్టు వరకు ఉన్న భూమి అయితే ఒక సుమారు పదిహేను సంవత్సరాల నుంచి సాగులో లేదు. గతంలో ఇందులో పసుపు చేను పండించేవాళ్ళు. సో జేసీబీతో అంతా క్లీన్ చేయించి మొత్తం అది మా శ్రీగంధం తోట. సో దాంట్లో అంతర పంటగా మునగేస్తూ ఇక్కడ కూడా సో ఇదంతా munaga saagu చేస్తూ మునగలో అంతర పంటగా లాంగ్ డ్యూరేషన్ పత్తి నాటాలనుకుంటున్నాం. సో అయితే ఇందులో మొత్తానికి ఈ పత్ మునగ మొత్తం ఒక నా మునగ నా శ్రీగంధం తోటతో పాటు మొత్తం నాలుగు ఎకరాలు అంతా కలిపి ఒక ఐదు ఎకరాల వరకు మునగ తోట, వాటిలో ఇంటర్ క్రాప్ అంతర పంటగా లాంగ్ డ్యూరేషన్ దీర్ఘకాలం తల్లు పెడుతుంటే ఆరు నెలలకు పైగా కాసే పత్తి విత్తనాల రకాల్ని ఈరోజు అంతర పంట తీసుకుంటున్నాం. ఈ పత్తి విత్తనాలు ఇవన్నీ మునగ విత్తనాలు రాత్రి నానబెట్టాం. ఒకరోజు రాత్రి అంతా నాని కొన్ని తక్కువ పడితే వాడుకోవడానికి అన్ని కూడా పొడి కూడా తెచ్చుకున్నాం. సో మా ప్ర ప్రధాన పంట వచ్చి ఒక ఐదు ఎకరాల వరకు మునగ తోట. మునగ తోటలో అంతర పంటగా దీర్ఘకాలం తల్లు పెడితే ఆరు నెలలకు పైగా కాసే పత్తి నాటుతున్నాం. సో అయితే ఒక మొక్కకు మొక్కకు పన్నెండు ఫీట్ల మధ్య దూరం, ఈ పన్నెండు ఫీట్లు ఒక మునగ మొక్కకు మరొక మునగ మొక్కకు సాలుకు సాలుకు మధ్య పన్నెండు ఫీట్ల గ్యాప్ ఉంచి పది నుండి పన్నెండు ఫీట్ల గ్యాప్ ఉంచి మధ్యలో ఒక మూడు వరుసలు వచ్చేలాగా పత్తి నాటాలనుకుంటున్నాం. అయితే ఈ పత్తి విత్తనాలు ఎంబీ రైతు నేస్తం బిచ్చు నాయక్ గారి సలహా మేరకి వాడుతున్నా. సో నేను వాడుతున్న రకాలు అంటే నాలుగు ఎకరాలు పత్తి కాబట్టి ఒకే రకం వాడొద్దని రాసి ఆర్సిహెచ్ సిక్స్ ఫైవ్ నైన్ ఒకటి, తర్వాత మైకో వాళ్ళ జంగి, అట్నే చంద్ర గోల్డ్, అట్నే నూజివీడు సీడ్స్. సో ఇవన్నీ బిచ్చు నాయక్ గారి సలహా మేరకు వాడి వారి ఛానల్ ఎంబీ రైతు నేస్తం అని వారి యొక్క ఛానల్ ఫాలో అవుతుంటా. వారి సలహా మేరకు నేను ఈ సీడ్స్ వాడుతున్నా. సో ఈ విత్తనాలు నాటడం అన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ నేల తల్లి, ఈ నేల తల్లి అంతే సరే తీ. సో ఇప్పుడు ఈ రాశి R C R C H six five nine. So మా పెద్దది పత్తి గింజలు పెడుతుంది. పెట్టు ఒక కొడువులు ఇయ్యనా? ఇప్పుడు ఈ అన్న ముడి ఉన్న చోట మునగ విత్తనం పెడుతుండు. ఎక్కడైతే ముడి ఉందో ఆడ. ఇక్కడ ఇంకో చోట ఆరు ఫీట్లు మునగ చెట్టుకు ఒకే సాల్లో మునగ చెట్టుకు మునగ చెట్టుకు మధ్య ఆరు ఫీట్ల దూరం, సాలుకు సాలుకు మధ్య మాత్రం పన్నెండు ఫీట్ల దూరం. ఇప్పుడు ఈ మధ్యలో మా వాళ్ళు, మా వదినే, మా అక్క సాంబలక్ష్మి వదినే, మా పెద్ద వదినే, మా అక్క సొంత అక్క, మా కృష్ణవేణి అక్క, వీళ్ళిద్దరు మధ్యలో పన్నెండు ఫీట్లు పన్నెండు ఫీట్లు సాలుకు సాలుకు మధ్య పన్నెండు ఫీట్లు ఉంది. ఈ మధ్యలో రెండు ఫీట్ల దూరం లాగా, అంటే పత్తి ఒక పత్తి వరుసకి ఇంకో పత్తి వరుసకు మధ్య రెండు ఫీట్ల దూరం ఉండేలాగా మూడు వరుసలు వేస్తుర్రు. అయితే ఈ మునగసాలు వెళ్ళిన దీనికి పత్తికి రెండున్నర ఫీట్ల దూరం నుంచి మొదలవుద్ది. ఇటు కూడా రెండున్నర ఉంటుంది. మధ్యలో మూడు వరుసలు పత్తి వెళ్తాయి. సో ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నాం. వస్తున్నా. మా కోడలు బుజ్జమ్మ మునగింజలు పెడతాంది. ఈ ఇక్కడ మీరు చూస్తున్న ఈ ముడికి ఈ ముడికి ఆరు ఫీట్ల దూరం. సో ఇక్కడ మళ్ళీ పెట్టు, రెండు గింజలు పెట్టు, రెండు పెట్టి బుడిపేసి మళ్ళీ ఈడ ఇది అలకగానే ఉంటుంది పట్టు. ముత్తిగా దుబ్బ దుబ్బున్న కాడ ఏం కొడవలేం వాడకు. గట్ల చేయితోటి తీసి రెండు పెట్టు, మంచి మంచి చూడు, ఏమైనా పురుగు అదే పురుగు పడి ఏమైనా రంధ్రం ఉన్నాయి పడేసాయి.
ఒకసారి ఇటు చూడు కోడలు, ఇటు చూడు. మా కోడలు కలమ్మ, మా చుట్టాలు పెడతాం పత్తి గింజలు పెడతాం. పెట్టి ఆ రాయి జరుపు, అడ్డు ఉంటే. సరే.
డాడీకి మనవరాలు.
సో మునగ సాలుకు సాలుకు అక్కడో సాలు పోయింది. ఆ సాలుకి ఈ సాలుకు పదకొండు ఫీట్ల గ్యాప్ తోటి మధ్యలో మూడు పత్తి వరుసలు వచ్చేలాగా రెండు ఫీట్ల కోటి పత్తి మూడు వరుసలు వస్తున్నాయి. ఎక్కడ ఈ ముళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అది ఆరు ఫీట్ల కోటి. సో ఆ ముడున్న దగ్గర వీళ్ళు విత్తనాలు పెట్టుకుంటూ వెళ్తారు. చూడొచ్చు ఇప్పుడు మనం రెండు అంతే. సో ఇప్పుడు ఇది మునగ గింజల సాలు, ఇక్కడ ఉంది కూడా మునగ గింజల సాలు. ఈ సాలుకు ఈ సాలుకు పన్నెండు ఫీట్ల గ్యాప్. సో ఈ పన్నెండు ఫీట్ల గ్యాప్లో మూడు వరుసలు, అంటే ఈ ఈ సాలు నుంచి రెండున్నర ఫీట్లు, ఈ సాలు నుంచి రెండున్నర ఫీట్ల మధ్యలో నుంచి మూడు సార్లు వెళ్తున్నాయి పత్తి. ఇక్కడ వీళ్ళు పత్తి గింజలు పెడతారు. తాడు ఆ తాడు మునగ విత్తనాలది మధ్యలో పెట్టుకొస్తున్న ముగ్గురు పత్తి గింజలు పెడుతారు. మీరు చూస్తున్న అక్కడ తాడు పట్టింది, ఆ దానికి ఈ తాడు, ఈ రెండు తాళ్ళ మధ్య పన్నెండు ఫీట్ల దూరం. ఇవి మునగ గింజలు వెళ్ళేవి. సో ఇక్కడ ఈ తాడుకి ఏం చేసామంటే ఆరు ఫీట్ల దూరాన ఆరు ఫీట్ల దూరాన ఇట్లా ముళ్ళు వేసుకున్నాం. సో ఈ మూడున్న చోట మునగ విత్తనం పెట్టుకుంటూ వెళ్తారు. సో మధ్యలో మూడు వరుసలు. సో ఈ తాడు మునగ విత్తనాలు ఉన్న ఈ తాడుకు రెండున్నర ఫీట్ల దూరం నుంచి అటు రెండున్నర ఇటు రెండున్నర ఫీట్ల మధ్యలో నుంచి రెండు ఫీట్ల దూరం లాగా మూడు వరుసలు పత్తి విత్తనాలు వెళ్తాయి. సో ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ పన్నెండు ఫీట్లు. సో ఇలా అటువైపు ఇటువైపు మునగ విత్తనాలు, ఒక మునగ విత్తనాలు ఒక వరుసకు ఒక వరుసకు మధ్య పన్నెండు ఫీట్లు, పన్నెండు ఫీట్ల మధ్యలో ఆ వరుసకు రెండున్నర ఫీట్లు అటు ఇటు అటు రెండున్నర ఫీట్ల మధ్యలో నుండి మూడు వరుసలు పత్తి విత్తనాలు, రెండు ఫీట్ల దూరం ఒక్కొక్క సాలుకు మధ్య, అలా మూడు వరుసలు పత్తి విత్తనాలు కూడా పెడుతున్నాం. లాంగ్ డ్యూరేషన్, దీర్ఘకాలంగా తల్లు పెడుతుంటే కాసే, ఆరు నెలల పైగా కాసే పత్తి రకాలు. సో అటువైపు మొత్తం పెట్టడం పూర్తయింది. ఇప్పుడు ఈ అన్న ముడి ఉన్న చోట మునగ విత్తనం పెడుతుండు. ఎక్కడైతే ముడి ఉందో ఆడ. ఇక్కడ ఇంకో చోట ఆరు ఫీట్లు మునగ చెట్టుకు ఒకే సాల్లో మునగ చెట్టుకు మునగ చెట్టుకు మధ్య ఆరు ఫీట్ల దూరం, సాలుకు సాలుకు మధ్య మాత్రం పన్నెండు ఫీట్ల దూరం. ఇప్పుడు ఈ మధ్యలో మా వాళ్ళు, మా వదినే, మా అక్క. ఒకసారి ఇటు చూడరు వదినే, ఇవాళ డ్రెస్ మంచిగా ఉంది, ఇటు చూడు. సాంబలక్ష్మి వదినే మా పెద్ద వదినే, మా అక్క సొంత అక్క, మా కృష్ణవేణి అక్క. వీళ్ళిద్దరు మధ్యలో పన్నెండు ఫీట్లు పన్నెండు ఫీట్లు సాలుకు సాలుకు మధ్య పన్నెండు ఫీట్లు ఉంది. ఈ మధ్యలో రెండు ఫీట్ల దూరం లాగా, అంటే పత్తి ఒక పత్తి వరుసకి ఇంకో పత్తి వరుసకు మధ్య రెండు ఫీట్ల దూరం ఉండేలాగా మూడు వరుసలు వేస్తుర్రు. అయితే ఈ మునగసాలు వెళ్ళిన దీనికి పత్తికి రెండున్నర ఫీట్ల దూరం నుంచి మొదలవుద్ది. ఇటు కూడా రెండున్నర ఉంటుంది. మధ్యలో మూడు వరుసలు పత్తి వెళ్తాయి. సో ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నాం. వస్తున్నా. ఇక్కడ శ్రీగంధం సాలు, ఇక్కడ శ్రీగంధం సాలు, ఈ రెండింటి మధ్య పన్నెండు ఫీట్ల దూరం, ఈ మధ్యలో ఆరు ఫీట్ల దూరంలో ఆరు ఫీట్ల దూరంలో ఇక్కడ మునగ విత్తనాలు నాటుతున్నాం. కొడవలతోటి కొడవలతోటి గెల్లగించుకోవాలి. రెండు విత్తనాలు రెండు విత్తనాలు తీసుకొని అట్లా పెట్టాలి. అట్లా పెట్టి బుడిపేసుకుంటే సరిపోద్ది. ఇంతసేపు వర్షం పడ్డది, ఆల్రెడీ ఇవి ఒక రాత్రి మొత్తం నానబెట్టినాయి కాబట్టి చాలా సులభంగా మొలుస్తాయి. సో దీనికి దీనికి మధ్య మళ్ళా సో ఈ పెరిగిన గడ్డి అంతా ఈ మునగ చెట్ల నీడకు చచ్చిపోతుంది. ఇక్కడ కూడా రెండు గింజలు, ఓ పెద్ద లోతున పెట్టాల్సిన అవసరం లేదు, one and half two inch లోపల పెడితే సరిపోద్ది. అయిపోయింది. ఇలా తోట మొత్తం శ్రీగంధం సాలు శ్రీగంధం శ్రీగంధం సాలు మధ్యలో మునగ తోట మునగ విత్తనాలు పెడుతున్నా.
సో మా చిలకలో విజయవంతంగా మునగ డ్రమ్ స్టిక్ ములక్కాయ సాంబార్లో వేసుకునే మునగ పంట, అలాగే అంతర పంటగా పత్తి ఇప్పటికి నా సో ఒక ఇరవై ఐదు రోజులు కావస్తుంది మొలిసినాయి ప మునగ విత్తనాలు, అలాగే పత్తి మొలిసినాయి. సో అవి మీకు ఇప్పుడు చూపిస్తా. అయితే ఇందులో మునగ మునగ మొక్కకు అంటే మునగ సాలుకు మునక్కాయ సాలుకు మధ్య పన్నెండు ఫీట్ల గ్యాబు. ఈ పన్నెండు ఫీట్ల గ్యాబులో మూడు వరుసలు పత్తి వేసా. మునగ సాలుకు పత్తి సాలుకు మధ్య రెండున్నర ఫీట్లు గ్యాప్ ఉంచా, ఇటు చివర అటు చివర. మధ్యలో మూడు వరుసలు రెండు ఫీట్ల గ్యాప్ తోటి పత్తి వేసా అంతర పంటగా. సో అవన్నీ మొలిచాయి. ఇంకా పత్తి కొన్ని చోట్ల అక్కడక్కడ పోయినాయి, వేయించాలి, రేపు వేపిస్తా. మునగ కూడా ఒక ఎనభై శాతం మొలిచాయి, మళ్ళీ ఒక ఇరవై శాతం పోయిన చోట పెట్టాలి. క్లియర్గా చూడొచ్చు. సో ఇదంతా మునగ పంట, drum stick already half feet ఎత్తున్నాయి మొక్కలు. ఈ వరుస మొత్తం మీరు చూస్తుంది మునగ. సో ఇలా మేము కేవలం విత్తనాల ద్వారానే ఒక్కొక్క చోట రెండు రెండు పెట్టాం, ఒక్కొక్క చోట మూడు పెట్టాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మూడు పెడితే మూడింటికి మూడు మొలిచాయి. చాలా చోట్ల రెండు రెండు విత్తనాలు పెట్టాం. అయితే కొన్ని చోట్ల సట్టయి గిట్ట ఉన్నాయి, తాలు టైప్ ఉన్నాయి, మొలుస్తాయి మొలవే అనుకుంటే అక్కడ మూడు మూడు పెట్టాం. సో ఇక్కడ రెండు పెడితే రెండిట్లో ఒకటి మొలిచింది. సో ఇలా మీరు చూడొచ్చు విజయవంతం. ఇదంతా మునగసాలు. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇదంతా మునగసాలు, వీటి మధ్యలో పత్తి. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. సో ఇది మునగ మొక్క, ఇది మునగ మొక్క. సో ఈ మునగ సాలుకు మధ్యలో మూడు సార్లు మూడు వరుసలుగా ఒకటి రెండు మూడు మూడు వరుసలుగా పత్తి వేసాం. సో ఇలా సో ఒక్కొక్క చోట దూరం ఉన్న కాడ నాలుగు వరుసలు వేసిర్రు. సో అంటే మడులను బట్టి మ్యాక్సిమం అంతటా అయితే పన్నెండు ఫీట్లు ఉంచా మునగ సాలుకు మునగ సాలుకు. సో విత్తనాలు అయితే పీకేఎం వన్ రకం, ఇది మంచిగానే మొలిచాయి, మీరు చూడొచ్చు ఇవన్నీ. సో ఎత్తుగడ్డల మీద కూడా ఖాళీ స్థలం ఎందుకు ఉంచాలని ఎత్తుగడ్డల మీద హై డెన్సిటీ లాగా నాటితే మలిచే మొలిచాయి విజయవంతంగా. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. సో ఇక్కడ మునగ చెట్టు, ఇక్కడ మునగ చెట్టు. సో ఈ రెండింటి మధ్యలో మునగసాలు మునగసాలు మధ్యలో ఒక మూడు వరుసలు పత్తేసాం. సో ఇలా అంతటా విజయవంతంగా పత్తి మునగ అంతేసాం. సో ఇదంతా మీరు చూడొచ్చు. సో పత్తి గింజలు అక్కడక్కడ కొన్ని పోయినాయి, రేపు నాటిపిస్తున్నా.
సో ఇలా విజయవంతంగా సో ఇక్కడ విజయవంతంగా అంతటా మొలిచాయి. సో ఇది మా గంధం తోట, దాంట్లో కూడా అంతర పంటగా మునగ విత్తనాలు నాటుతున్నా. ఇక్కడ చూడొచ్చు మునగ మొక్కలు అర ఫీటు ఎత్తు పెరిగాయి. ఇక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఇలా కొన్ని చోట్ల ఇప్పుడిప్పుడు ఇంకా మొక్క దశలో ఉన్నాయి. సో ఇక్కడ మీకు క్లియర్. సో ఇలా శ్రీగంధం శ్రీగంధం సాలు మధ్యలో కూడా మునగ విత్తనాలు పెట్టా. క్లియర్గా చూడొచ్చు, ఇది మునగ విత్తనం, మునగ మొక్క. దానికి రెండున్నర ఫీట్ల దూరంలో పత్తి సాలు. మళ్ళీ ఇక్కడ ఇది రెండోది, ఇది మూడోది. దీని అవతల ఇది మునగ సాలు. ఇక్కడ మునగ మొక్కలు ఇప్పుడే మొలుస్తున్నాయి. అక్కడ చూడొచ్చు, ఇక్కడ అన్నీ మొలిచినాయి. సో ఇలా ఇటు ఇటు ఇంకా వెనక వైపు కూడా ఉంది. ఇంకా ఇలా విజయవంతంగా మునగ, అందులో అంతర పంటగా పత్తి వేసాం. సో అది మునగ సాలు. ఇందులో ఒకటి రెండు మూడు పత్తి. ఇది మళ్ళీ మునగ. ఈ మునగ ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి. కడిగిన ఆ రోజు నేను మొన్న మూడు రోజుల కింద కడిగే పెట్టిన. Thank you for watching this video. Bye friends, bye.